రామగుండంలో బీ ఫామ్ల లొల్లి ముగియడంతో ఆయా పార్టీల నుండి బీ ఫామ్లను పొందిన అభ్యర్థులు బీ ఫామ్లను అందజేయడానికి నామినేషన్ల సెంటర్లకు పరుగులు తీశారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్టీపీసీ జిల్లా పరిషత్ స్కూళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగో డివిజన్ నుండి కొలానీ కవిత వెంకట్ రెడ్డి తమ నామినేషన్ను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అండదండాలతో డివిజన్ అభివృద్ధికి పాటు పడతానని తెలిపారు. తన డివిజన్ ప్రజలు చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇరవై నాలుగో డివిజన్ కార్పొరేటర్గా కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను బలపరిచి నాకు బీఫామ్ ఇచ్చిన శ్రీధర్ బాబు గారికి, మా ఠాకూర్ మక్కాన్ సింగ్ ఠాకూర్ గారికి వారి అండదండలతో నేను విజయం సాధించి వారికి కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగో డివిజన్ అభ్యర్థిగా నేను వారి దగ్గరికి వెళ్ళి నా విజయాన్ని అందిస్తానని తెలుపుతూ నా డివిజన్ ప్రజలందరికీ ఒకటే విన విన్నవించుకుంటున్న విషయం, ఏ విషయంలో అయినా నేను అందరికీ తోడుగా ఉంటూ వారికి నా సహాయ సహకారాలు అందిస్తూ వారికి అండ అండదండగా ఉంటానని, మరియు కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చి నాకు బీఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా రాజ్ ఠాకూర్ అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారి అభివృద్ధి చూసి నేను ఎక్కడికి డివిజన్లో ఎక్కడికి వెళ్ళినా కానీ వారి అభివృద్ధి చూసి మేము తప్పకుండా కాంగ్రెస్కే ఓటేస్తాం, మక్కాన్ సింగ్ అన్నగారిని బలపరుస్తాం. వారి అభివృద్ధిని అసలు ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయని విధంగా అతని అభివృద్ధి కార్యక్రమాలను మేము అండగా ఉంటామని ప్రతి ఒక్క ప్రజలు తెలుపుతూ మాకు వెన్నంటి ఉన్నారు. ప్రజల ఆశీస్సులు, అన్నగారి దీవెనలు, శ్రీధర్ బాబు గారి అండదండలతో మేము ఈ విజయం సాధిస్తామని తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.